అత్త అత్త మరేమో అత్త, నేను పాయసం చేసినాను అత్త.
చేసినావు లేత, నాకు తెలుసు, తినుపో, నాకు వద్దు తల్లి.
అత్త తినత్త. స్మైలీ పాయసం తీసుకురామా.
ఆమా వస్తున్నా.
అది అదే నా చేతిలో పట్టుకుని రెడీగా ఉంది అమ్మ.
అవునత్త.
ఇదిగో నాన్నమ్మ పాయసం.
ఇది పాయసం ఇది
అదే
అవునత్త.
కాదు, ఈ పాయసం పచ్చగా ఎందుకుంది?
అత్త పసుపు వేసినానత్త.
పసుపు వేసినావా?
సూపా
అవునత్త.
పసుపు ఎత్తారేం పాయసం లేకే?
అత్త చక్కెర,
ఏమేమి వేసినావు అంతకే?
అత్త చక్కెర, పెరుగు,
పెరుగు,
పెరుగు
అటు నుంచి బాదము, ద్రాక్ష, గోడంబి, పసుపు అన్నీ వేసి చేసినాను అత్త పాయసము.
నాశనం, కొంప నాశనం.
అత్త లేదత్త.
నువ్వు తిన్నానమ్మా
కాదు, దీని బదులు పాల్లేకి బెల్లము అల్లము ఇది ఇది పసుపు వేసినావు, ఎందుకు వేసినావు నాకు అర్థం కాలే.
అత్త ఆరోగ్యానికి మంచిది అత్త అది పసుపు.
ఆరోగ్యానికి మంచిదా ఇది?
జలుబు అందుపోతుంది అత్త, జలుబు అందుపోతుంది అత్త.
పాయసంలోకి వేస్తే.
జలుబు పోయే బదులు అదే బెల్లమును పాలు అల్లం వేసి పాలు కాగబెట్టింటే జలుబు తగ్గిపోతుంది కదా.
అత్త ఇది ఆరోగ్యానికి బాగా మంచిది అత్త పసుపు వేస్తే.
ఇది ఏంది ఇది?
నువ్వు సరే కానీ నువ్వు కొంచెం తిని బాగుంటే నాకు
ఆ పాప చూడు, అంటే
ఎందుకు
నువ్వు కొంచెం తిను,
ఫస్ట్ నా మీదే ప్రయోగాలు. ఏనా నన్నేమన్నా తండ్రి బిడ్డలు అందరూ తల్లి బిడ్డలు అంతా సంపుదామని కాంకణం కట్టుకుంటారా?
అత్త? అట్లా ఏం లేదత్త.
బాగా చేస్తుంది
కాదు, ఎవరన్నా పాయసం లేక పసుపు ఎత్తారా పాప?
అత్త అది ఆరోగ్యానికి మంచిది కదా అందుకే.
ఇది ఎవరు చెప్పినారమ్మా నీకు ఈ పాయసము?
అత్త యూట్యూబ్లో చూసినాను అత్త, అందుకే చూసి చేసిన అత్త.
అమ్మ. యూట్యూబ్లో చూసి మ్యాజిక్.
ఎవరమ్మా, యా ఛానల్ అమ్మా? అమ్మ
అత్త చేసినారు అత్త, యూట్యూబ్లో చూసింటేనే నేను చేసిండేది అత్త.
లైకులు కొట్టినారా దీనికి?
చాలా కొట్టినారు అత్త.
చాలా కొట్టినారు. ఇది కట్టి తీసుకుని వాళ్ళని ఏమన్నా కొట్టోళ్ళు ఏమన్నా కట్టి తీసుకుని కొట్టారేమో, లైకులు కాదు.
అత్త కాదు లైకులు అత్త, లైకులు కొట్టినారు అత్త, చాలా బాగుందని చే కొట్టినారు అత్త.
తిను, నువ్వు తిన్నావమ్మా?
తిన్నాను అత్త, నేనే చేసినా, నేను తినకుంటాను అత్త.
తిన్నావా? బాగుందా?
చాలా బాగుంది అత్త.
పసుపు వేసి తినమంటాను, నువ్వు తిను పాపా.
వద్దు నానమ్మ, ఫస్ట్ నీ మీద ప్రయోగం. నువ్వు తింటే బాగుందని చెప్తే అప్పుడు నేను తింటా.
అంటే మీరు తిందేం కదా దొంగ యాష్క అన్న తింటుంది కానీ ఇది అసలు తిందో. నువ్వు తిన్నావా?
అత్త చూ తిన్నాను అత్త, చూడు
అది చూడు మరి ఏ కలర్లో ఉందో.
అసలు పసుపు పాయసం లేకేసేది పాప, నేను ఎక్కడ చూడలేదు పాప.
అత్త, బాగుంటుంది అత్త, తిని చూడు అత్త, ఆరోగ్యానికి చాలా మంచిది అత్త.
ఆ నాన్న నానమ్మ నానమ్మ
ఏదో చూద్దాం, ఏందో ఇంకేం చేస్తావు, సత్తున పారెత్తేది డబ్బులన్నీ పోతాయి. ఇంట్లోకి అయిన గోడమ్మంతా కొల్లబెట్టావు చూడు పిండేసి.
అవునత్త.
ఏ ఇంట్లో ఏంటి ఉండేద్దో నీ వంటకాలకు ఒక తన దండం స్వామి, యాడుండవురా దేవుడా శ్రీరామచంద్ర. ఉండు,
అత్త లేదత్త, బాగా చేసినాను
ఏం తెల్ల తీగుంది,
అత్త. తీగలు బా అత్త అట్లేం లేదు, బాగుంది అత్త.
పుల్లగాను తీగుంది, బాగుందా?
అంటే ఉగాది పచ్చడి కట్టుందా?
కాదు లేదు, ఏదో తీగ పెరుగులేకి తీగున్నట్టుంది, పసుపు వేసి కొల్లబెట్టి. సరేలేమ్మ తాగుతా తాగుతాలే, నువ్వు పో, అటుకు పో, ఇందు చూడు పో, చూడు పో.
పాలు కానీ వేసినాను అత్త. చూస్తాను అత్త.
లేదు నేను మళ్ళా తాగుతా తల్లి, ఇది నేనేదో పూసుకుంటాను చూడు, ఇది పూసు
అత్త కొంచెమన్నా చే తాగత్త.
సగం తాగి
తా తాగుతానని పో తల్లిద్దో. ఇదేందో మళ్ళా కూడా
అత్త గో గోడంబి అత్త, ద్రాక్ష గోడంబి
బాగుంది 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 బాగుంది, బాదం పాలు అక్కట్లుంది పో.
బాదం.
నానమ్మ రేపు ఫీవర్ వస్తుందేమో.
అయ్యి నేను బాదం పాలు కానీ చేసినానత్త.
బాదం పాలు చేసినావు కరెక్ట్, బాదం పాలు చేసినావు.
అవునత్త. ఏ అత్త పాయసంలో కంటే బాదం పాలు చేసినాను అత్త అయితే.
అయితే డైలీ చేసి పెడుతుంది.
సరిపోయింది పో, ఇంక నేను తాగ తాగుతాంటా నువ్వు పో.